హైదరాబాద్లోని ఫిలిం నగర్లో సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో దొంగతనం జరిగింది. ఈ నెల 23వ తేదీన సినీ నటుడు మోహన్ బాబు మేనేజర్ కిరణ్ తేజ వ్యాపారం నిమిత్తం తిరుపతి నుండి 10 లక్షల రూపాయలు తీసుకుని వచ్చాడు. ఈ క్రమంలో డబ్బు ఇంట్లో పెట్టి పడుకున్నాడు. తెల్లవారి చూసేసరికి 10 లక్షల రూపాయల డబ్బు మరియు గణేష్ నాయక్ కనిపించకపోవడంతో కిరణ్ కంగారు పడ్డాడు. వెంటనే మేనేజర్ కిరణ్ తేజ పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నట్లు పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురవారెడ్డి మీడియాకు బుధవారం తెలిపారు.
నమస్తే అండి, ఇన్స్పెక్టర్ పాడి షరీఫ్. 23rd night రోజు మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది 10:30కి. దాంట్లో కిరణ్ తేజ అని ఇతను మంచు టౌన్షిప్ మోహన్ బాబు గారిది మంచు ఇంటి దగ్గర అతను సెక్రటరీగా పనిచేస్తాడు. అతను వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు. ఏమని చెప్పేసి అంటే 22nd రోజు నైట్ అతను 10 lakhs వ్యాపారానికి సంబంధించిన డబ్బులు తీసుకొని వచ్చి అక్కడ మంచు టౌన్షిప్లో ఉన్న అతని రూమ్లో పెట్టి అతను పడుకున్నాడు. మార్నింగ్ లేచేసరికి ఆ 10 lakhs కనిపించలేదు. సో దాంట్లో సీసీటీవీ అది వెరిఫై చేసినారు వాళ్ళు. దాంట్లో అందులో ఉన్న పర్సన్ కోవర్కర్, అతని పేరు గణేష్ నాయక్, అతని మీద సస్పీషియస్ చూపిస్తున్నారు. అతనే తీసిందని అనుమానం వాళ్ళకు కలిగింది. మా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చినారు. దానిపైన కేసు రిజిస్టర్ చేసినాము. ఇమీడియట్గా మేము కూడా టీం పంపించాము. ఇన్వెస్టిగేషన్లో ఉంది కేసు. త్వరలో అతను పట్టుకొని కూడా అమౌంట్ రికవర్ చేస్తాం.
ఎక్కడి నుంచి తీసుకున్న 10 lakhs డబ్బు ఎక్కడి నుంచి?
ఈ ఏదైతే కిరణ్ తేజ అతని ఒక రూమ్ ఉంటుంది, అక్కడ వర్కర్స్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో అతను బ్యాగ్లో పెట్టి పడుకున్నాడు. మార్నింగ్ మళ్ళీ వేరే దగ్గరికి డెలివరీ చేసేది ఉండే. ఈ టైంలో నైట్ అయిపోయిందని చెప్పేసి అతని దగ్గర పెట్టుకున్నాడు. మార్నింగ్ లోపు జరిగింది.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.